Tirupathilo జరిగిన రాయలసీమ వైసీపీ ప్రజాప్రతినిధుల సమావేశానికి ముగ్గురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ఎర్రకోట కేశవరెడ్డి ఎర్రకోట కేశవరెడ్డి ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, మంత్రి బుగ్గన సమావేశానికి హాజరు కాలేదు. అనారోగ్య కారణాలతో పలమనేరు ఎమ్మెల్యే వెంకట్ గౌడ గైర్హాజరయ్యారు. అయితే ఎమ్మెల్యేల గైర్హాజరుపై మంత్రి పెద్దిరెడ్డి స్పందించారు. కొందరు వ్యక్తిగత కారణాలతో సమావేశానికి రాలేదన్నారు. గైర్హాజరైన ముగ్గురు ఎమ్మెల్యేలు తనకు ముందే సమాచారం ఇచ్చారని చెప్పారు. ఆదిమూలం ఆరోపణలపై స్పందించిన మంత్రి పెద్దిరెడ్డి ఆయన విఘ్నతకే వదిలేస్తున్నట్టు తెలిపారు. Tirupathi ఎంపీ అభ్యర్థిగా కొత్త వారిని ఎంపిక చేస్తామన్నారు.
ముగ్గురు రాలేదు. వెంకయ్య గౌడ్, బుగ్గన రాజశేఖర రెడ్డి, అదే రాజేంద్రనాథ్ రెడ్డి, తర్వాత జమ్మలమడుగు సుధీర్, డాక్టర్ సుధీర్, ఆ ముగ్గురు ముందే చెప్పారు నాకు. ఆదిమూలం మాట్లాడినదంతా కూడా చూశాను నేను. ఆయన విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను. ఆయనకి ఏ విధంగా సీట్ ఇచ్చాము, ఏ విధంగా కష్టపడి గెలిపించాము, అదంతా కూడా ఆయనకు గుర్తు లేకుండా పోయి మాట్లాడాడు. కాబట్టి ఇంకా ఆయన గురించి మేమేం మాట్లాడదలుచుకోలేదు.
ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
నిజానికి ఎనిమిది జిల్లాలకు సంబంధించి దాదాపు మొత్తం ycp ఎమ్మెల్యేలంతా కూడా ఈవేళ ఈ సన్నాహక సదస్సుకు హాజరయ్యారు. ఫిబ్రవరి మూడవ తేదీన అనంతపురంలో ycp తలపెట్టిన సిద్ధం మహాసభకు సంబంధించి ప్రిపరేషన్ పైన ఇవాళ ఈ మీటింగ్ జరిగింది. దాదాపు అయితే ప్రధానంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఈ సమావేశానికి గైర్హాజరు కావడం పూర్తిగా చర్చనీయాంశమైంది. ఏదైతే ఇప్పుడే టికెట్ నిరాకరించి లేదా స్థానాలు మార్పుతో అసంతృప్తిగా ఉన్న కొంతమంది, ఉదాహరణకు మంత్రి గుమ్మనూరు జయరాం కావచ్చు, అట్లాగే Satyavedu M L A Adimulam, Puthalapattu M L A M S Babu, Madanapalle M L A Nawaz Basha, అట్లాగే మడకశిర తిప్పేస్వామి, రాజంపేట మేడ మల్లికార్జున్ రెడ్డి, ఇంకా కదిరి సిద్ధారెడ్డి, వీరంతా కూడా సమావేశానికి గైర్హాజరయ్యారు. వీరు కాకుండా Jammalamadugu M L A Sudheer Reddy, Yemmiganur M L A Kesavareddy, Adoni M L A Sai Prasad Reddy, అట్లాగే మంత్రి బుగ్గన కూడా గైర్హాజరయ్యారు. ఇక పలమనేరు ఎమ్మెల్యే వెంకటగౌడ అనారోగ్య కారణంతో గైర్హాజరయ్యారు. అంటే దీంతో చాలా మంది కేవలం పార్టీ పట్ల, తమ స్థానాల మార్పు పట్ల అసంతృప్తికి గురై చాలా మంది గైర్హాజరవగా, కొంతమంది మాత్రం వ్యక్తిగతంగా అనారోగ్య కారణాలు, ఇతర అందుబాటులో లేకపోవడం వంటి కారణాలపైన ఈ సమావేశానికి హాజరు కాలేదు. దీనిపైన మంత్రి పెద్దిరెడ్డి స్పందించారు. మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పారు. కొంతమంది తనకు చెప్పే రాలేదు, కొంతమంది అందుబాటులో లేరు, ఒకరిద్దరికి అనారోగ్యం ఉందంటూ కూడా మంత్రి పెద్దిరెడ్డి చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. మొత్తంగా ఈ సమావేశానికి మిగిలిన అందరూ కూడా ఎంపీల ఎంపీలంతా కూడా హాజరవ్వడం జరిగింది. అయితే ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎవరైతే టికెట్ల మార్పులు జరిగాయో, కొందరు తొలగించారో వారంతా కూడా ఈ సమావేశానికి హాజరు కాలేదు. అయితే మంత్రి పెద్దిరెడ్డి మాత్రం లక్షలాది మంది హాజరయ్యేలా అనంతపురంలో సిద్ధం మహాసభను తీర్చిదిద్దుతున్నామని, ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే అభిప్రాయాలంతా కూడా తీసుకున్నామంటూ కూడా మంత్రి పెద్దిరెడ్డి చెప్పడం గమనార్హం.
okay, thank you Murali.